వాక్యాన్ని చదువుకుందాం. కీర్తన గ్రంథము యాభై తొమ్మిదవ అధ్యాయము పదహారవ వచనము చదువుకొని ధ్యానించుకుందాం. నీవు నాకు ఎత్తైన కోటగా ఉన్నావు, ఆపద్దినమున నాకు ఆశ్రయముగా ఉన్నావు. నీ బలమును గూర్చి నేను కీర్తించెదను, ఉదయమున నీ కృపను గూర్చి ఉత్సాహగానము చేసెదను. దేవుని మాటలు ఎంత అద్భుతమైనవో చూడండి. దేవుని కాపుదల కొరకు స్తుతించుట. దేవుడు మనకు కాపుదల ఇవ్వ ఇవ్వడం కొరకు స్తుతించడం. మరి దేవుని కాపుదల మనకు ఇవ్వాలి అంటే ఈ నాలుగు విషయాలు మనం తెలుసుకోవాలి. నీవు నాకు ఎత్తైన కోటగా ఉన్నావు. ఈ కోటలు ఇక్కడ లోకంలో చూసినప్పుడు కోటలు ఎన్నో కనబడతాయి. ఇవి భౌతికంగా ఆత్మ సంబంధంగా దేవుడు మనకు ఎత్తైన కోటగా ఉన్నాడు అని వాక్యము తెలియపరుస్తూ ఉంది. అంటే ప్రమాదాలు, అపాయాలు, కష్టాలు, ఇబ్బందులు, ఇరుకుల నుంచి తప్పించే దేవుడు నీవు నాకు ఎత్తైన కోటగా ఉన్నావు అని భక్తుడి యొక్క తీర్మానం చూడండి. మొదటిది. రెండోది చెప్తున్నాడు, ఆపద్దినమున నాకు ఆశ్రయముగా ఉన్నావు అంటున్నాడు. అంటే ఆపద ఎప్పుడు వస్తుందో మనకు తెలియదు. ఏ మూల నుంచి వస్తుంది, ఏ ప్రాంతం నుంచి వస్తుంది, ఎక్కడి నుంచి వస్తుందో మనకు తెలియదు. కాబట్టి రెండవది ఏమంటున్నాడు, ఏమని స్తుతిస్తున్నాడంటే, ఆపద్దినమున నాకు ఆశ్రయముగా ఉన్నావు. నిజమే, ఆపదొస్తున్నప్పుడు ఆశ్రయముగా ఉన్న దేవుడు ఎవరు అంటే ఆయన్నే యేసుక్రీస్తు ప్రభువారు. అందుకే తండ్రి అయిన దేవుడు కుమారుని ఈ భూమి మీదకి ఎందుకు పంపించాడంటే, మనకు అనేకమైన ఆపదలు సంభవిస్తున్నాయి, ప్రమాదాలు సంభవిస్తున్నాయి, మనశ్శాంతి లేక నెమ్మది లేక ఉంటున్న మన జీవితాన్ని ఆయన సరిచేయడానికి, మన పాపాన్ని, రోగాన్ని, దరిద్రతను భరించడానికి తండ్రి అయిన దేవుడు కుమారుడైన యేసు క్రీస్తు ప్రభు వారిని భూమి మీదకి పంపించాడు. అందుకే ఆపద్దినమున నాకు ఆశ్రయంగా ఉన్నావు. ఏంటి ఆశ్రయం అనేది? నలభై ఆరవ కీర్తన మొదటి వచనం ఈ రీతిలో రాయబడింది. దేవుడు మనకు ఆశ్రయదుర్గమై ఉన్నాడు, ఆపత్కాలంలో ఆయన్నే నమ్ముకోదైన సహాయకుడు. ఒకవేళ ఆపదొస్తున్నప్పుడు నీకు సహాయం చేసే వ్యక్తి ఎవరున్నారు ఈ భూమి మీద అంటే యేసుక్రీస్తు ప్రభువారు ఉన్నాడని ఆయన పరిశుద్ధమైన గ్రంథం మనకు తెలియపరుస్తుంది. కాబట్టి నమ్మాలే, విశ్వసించాలి, నిరీక్షణ కలిగి ప్రార్థనలో పట్టుదల కలిగి, ఈ నాలుగు విషయాలు మనం కలిగి ఉండాలి. మొట్టమొదటిది నమ్మడం, రెండోది విశ్వసించడం, మూడోది నిరీక్షణ కలిగి ఉండడం, నాలుగోది ప్రార్థన జీవితం కలిగి ఉంటున్నప్పుడు ఆపదొస్తున్నప్పుడు సహాయం చేసే దేవుడు ఎవరంటే ఆయన్నే ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు అని బైబిల్ మనకు బోధిస్తూ ఉంది. రెండోది. మూడోది ఉదయమున నీ కృపను గూర్చి, మూడోది నీ బలమును గూర్చి నేను కీర్తించెదను. దేవుని బలం, దేవుని యొక్క బలము గూర్చి కీర్తించదని అంటున్నాడు. అంటే పాట ద్వారా దేవుని యొక్క బలాన్ని వర్ణిస్తూ, స్తుతిస్తూ, ఘనపరుస్తూ, హెచ్చిస్తూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించదనని భక్తుడు తీర్మానించుకుంటున్నాడు. నిజమే, దేవుని యొక్క బలం ఎంత గొప్పదో చూడు. ఎర్ర సముద్రాన్ని రెండు పాయలు చేసే శక్తిని దేవుడు మోషేకి ఇచ్చాడు. అది ఆయన బలం. ఎంత అద్భుతమో చూడు. సూర్యుని చంద్రుని ఆపే శక్తి యెహోషువకి ఇచ్చాడు. అది ఆయన బలం. సింహముల నోర్లు మూయించాడు. అది దేవుని యొక్క బలం. ఈ సృష్టి అంతటిని దేవుడు సృష్టించాడు. అది మన దేవుని యొక్క బలం. కాబట్టి ఆయన బలాన్ని గురించి నీవు నేను ఏం చేయాలి? కీర్తించాలి. కీర్తించడం అంటే పాట పాడాలి, ప్రభుని స్తుతించాలి. అందుకే ఇవి కీర్తనలు అంటారు కదా, ఈ నూట యాభై కీర్తనలు అంటారు. కాబట్టి అందుకే భక్తుడు ఏమంటున్నాడు, మూడోది ఏమంటున్నాడంటే నీ బలమును గూర్చి నేనేం చేస్తానంటే కీర్తించెదను అంటున్నాడు. దేవుని యొక్క బలాన్ని మనం ఎంత కీర్తిస్తామో, ఎంత స్తుతిస్తామో, ఎంత ఆరాధిస్తామో ఆయనకు మహిమ కలుగుతుందని పరిశుద్ధమైన గ్రంథం మనకు తెలియపరుస్తూ ఉంది. కాబట్టి ఇవన్నీ చివరి దినాల్లో, అంత్య దినాల్లో మనం ఉన్నాం. వీటిని జయించాలంటే ఆయన బలాన్ని మనం ఏం చేయాలంటే వర్ణించాలి, స్తుతించాలి. అప్పుడు జరుగుతూ ఉంది. తర్వాత నాలుగో చెప్తున్నాడు చూడు, ఉదయమున నీ కృపను గూర్చి ఉత్సాహగానము చేసేదను అని మాట్లాడుతున్నాడు. అంటే ఉదయమున ఏం చేస్తున్నాడు? దేవుని యొక్క కృపను గురించి ఉత్సాహగానం అంటే సంతోషముతో ఏం చేస్తానంటే గానము చేస్తున్నానని భక్తుడు తెలియపరుస్తున్నాడు. ఉదయమున అంటే ఏంది? ఉదయమున ఎందుకు అంటే మనము ఆయన కృప మనల్ని ఏం చేస్తుందంటే తృప్తిపరుస్తుంది అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది. మరొక భాగం తొంభైవ కీర్తన మనం పద్నాలుగు వచనం చదువుకుంటే ఈ రీతిగా రాయబడింది, ఉదయమున నీ కృపతో మమ్మల్ని తృప్తిపరచుము, అప్పుడు మేము మా దినములన్నీ ఉత్సాహించి సంతోషించేదము అంటున్నాడు. చూసారా, ఉదయమున దేవుని యొక్క కృప ఏంటంటే తృప్తిపరచును అని రాస్తున్నాడు. నిజమే, ఆయన కృప నిన్ను నన్ను ఏం చేస్తుందంటే తృప్తిపరుస్తూ ఉంది. అంత గొప్ప దేవుని మనం కలిగి ఉన్నాం. కాబట్టి అలాంటి దేవుని కలిగిన నీవు నేను ధన్యులము. ఎన్ని విషయాలు నేర్చుకున్నాం? నాకు నువ్వు ఎత్తైన కోటగా ఉన్నావు మొదటిది. ఆపద్దినమున నాకు ఆశ్రయంగా ఉన్నావు రెండవది. నీ బలమును గూర్చి నేను కీర్తించెదను మూడవది. నాలుగవది, ఉదయమున నీ కృపను గూర్చి ఉత్సాహగానము చేసేదను అని భక్తుడు తీర్మానం. ప్రార్థన. కన్న తండ్రి, నీకు వందనాలు. విన్న మాటలు దుష్టతకు పోకుండా సహాయం చేయి. ఈ మాటలు మా హృదయంలో భద్రపరచమని అడుగుతున్నాం. మాకు ఎత్తైన కోటగా ఉన్నావు, నీకు వందనాలు. మాకు తండ్రి ఆపద్దినమున తండ్రి నీవే మాకు ఆశ్రయంగా ఉన్నావు. నాయనా, నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం తండ్రి. నీ బలమును గురించి మేము కీర్తించదము. అయా, ఉదయమున మీ కృప మమ్మల్ని ఉత్సాహ గానము చేస్తుందని మాతో మాట్లాడుతూ నాలుగు విషయాలు నేర్పించావు. అందుకు నీకు వందనాలు. ఈ మాటలు దుష్టతకు పోకుండా సహాయం చేయి. ఈ మాటల ద్వారా మమ్మల్ని మీరు ఆదరించి నీ నామానికి మహిమ తెచ్చుకోమని కృతజ్ఞతలు చెల్లిస్తూ యేసు నామంలో పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మనందరిని దీవించి ఆశీర్వదించును గాక. Amen, amen, amen.